వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, సూళ్లూరుపేట టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా నెలవల విజయశ్రీని ప్రకటించడంతో ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసంలో నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెలవల విజయశ్రీని ప్రత్యేకంగా అభినందించి ఆశీర్వదించారు. అనంతరం వారితో పలు అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నేతలు పలువురు హాజరయ్యారు.